గంటా శ్రీనివాసరావు గారు ప్రస్తుతం ఎమ్మెల్యేగా ఉన్నారు, మాజీ మంత్రి, ఉత్తరాంధ్రలో సుపరిచితుడు, విశాఖలో ఆయన తెలియని వారు ఎవరూ ఉండరు. అలాంటి వ్యక్తి గత కొద్ది రోజులుగా మంత్రి పదవికైతే దూరంగా ఉన్నారు ఈసారి. అయితే ఈ మధ్యకాలంలో ఎక్కువ Lokesh తో పాటే ఉంటున్నారట. ఏంటి మ్యాటర్ అనే దాని మీద ఒక చర్చ అయితే నడుస్తోంది. ఎందుకంటే వాస్తవానికి 2019లో ఆయన గెలిచి టీడీపీ ఓడిన నేపథ్యంలో ఒక దశలో వైసీపీలో కూడా ఆయన వెళ్ళిపోవడానికి ముహూర్తం పెట్టుకున్నారు అనే ప్రచారం బలంగా జరిగింది. 5 ఏళ్ల పాటు ఆయన ఎమ్మెల్యేగా కూడా పెద్దగా బయటకు కనిపించలేదు. అప్పట్లో స్టీల్ ప్లాంట్ వ్యవహారానికి సంబంధించి మొదట రాజీనామా చేసిన వ్యక్తి ఎమ్మెల్యే ఆయనే. 2024 ఎన్నికల్లో టికెట్ కూడా ఆయనకి ఆలస్యంగా వచ్చింది అనేది. కాకపోతే గంటా శ్రీనివాసరావు గారికి ఒక పెద్ద రికార్డు ఏంటంటే ఆయన ఏ నియోజకవర్గం నుంచి పోటీ చేసినా గెలిచే దమ్ము సత్తా ఉన్న వ్యక్తి. సో ఇటీవల కాలంలో చాలా గంటా శ్రీనివాసరావు గారిలో వైఖరిలో మార్పు వచ్చింది అనేది ఉత్తరాంధ్ర రాజకీయ విశ్లేషకులు చెబుతున్నమాట. గతంలో ఆయన పార్టీ పెద్దలు ఎవరు వచ్చినా సరే అసలు కనిపించేవారు కాదని, పెద్దగా అంటే ఎవరైనా వచ్చినప్పుడు ఈ welcome treats ఉంటాయి కదా, అలాంటి వాటిల్లో కనిపించేవారు కాదని. కానీ ఇప్పుడు మొత్తం సీన్ అంతా మారిందట. మొత్తం తాజాగా నారా Lokesh వస్తే ఆయనతోనే తిరిగారు గంటా శ్రీనివాసరావు విశాఖ మొత్తం ఆయన వెంటే కలిసి ఉన్నారు, ఆయనతో కలిసి వేదిక పంచుకున్నారు. నారా Lokesh కార్యక్రమం కూడా తన భీమిలి నియోజకవర్గంలో ఉండడంతో గంటా ఆయనతోనే ముచ్చటిస్తూ గ్యాప్ తగ్గించుకునే ప్రయత్నం చేశారు అనేది ప్రచారం. ఎందుకంటే ఆయన ఎమ్మెల్యే, ఆయన నియోజకవర్గంలో చేసినప్పుడు అధికార పార్టీ ఎమ్మెల్యే Lokesh గారి వెంట ఆయన ఉండకపోతే ఇంకెవరు ఉంటారు, ఆయనే ఉండాలి. అది కూడా దూరంగా ఉంటే ఇంకా వేరే రకంగా వస్తాయి కథనాలు. అయితే దీనికంటే ముందు గంటా శ్రీనివాసరావు గారు మంగళగిరి వెళ్ళి మరి Lokesh ని కలిశారట. ఆయనతో భీమిలి నియోజకవర్గం అభివృద్ధి కార్యక్రమాల గురించి కూడా చర్చించారట. అంతేకాదు, నారా Lokesh ఆ మధ్య ఢిల్లీకి వెళ్ళి కేంద్ర పెద్దలను కలిస్తే గంటా నారా Lokesh గురించి గొప్పగా పొగుడుతూ సోషల్ మీడియాలో పోస్టులు కూడా పెట్టారు. ఈ విధంగా మొత్తానికి చిన్నబాబును ప్రసన్నం చేసుకునే పనిలో గంటా సీరియస్గానే ఉన్నారు అనేది. అయితే ఇదంతా ఎందుకోసం, ఎవరి కోసం అనేది ఇక్కడ చర్చ. ఇక్కడ కీలకమైన అంశం ఏంటంటే ఆయన తాను పోటీ నుంచి విరమించుకొని తన రాజకీయ వారసుడిగా తన కుమారుణ్ణి భీమిలి నుంచి పోటీ చేయించాలని చూస్తున్నారు అనేది స్థానికంగా వినిపిస్తున్న మాట. అందుకే వారసుడి కోసమే Lokesh గతంలో కంటే భిన్నంగా వ్యవహరిస్తూ సన్నిహితంగా మెలుగుతున్నారు Lokesh తోటి అనేది ఇప్పుడు సోషల్ మీడియాలో జరుగుతున్న ప్రచారం. ఎందుకంటే ఎలాగోలాగా నారా Lokesh టీంలో ఆయన కుమారుణ్ణి చేర్చాలి అని ఆలోచిస్తున్నారట. ఒక పెద్ద స్కెచ్తో ముందుకెళ్తున్నారట. తన వారసుడిగా భీమిలి నుంచి ఎమ్మెల్యేగా ఆయన్నే బరిలోకి దింపాలి అనేది, అలా చేస్తే వారసత్వం కూడా నిలబెట్టుకున్నట్టు అవుతుంది అనేది ఒక పెద్ద స్కెచ్ అయితే గీశారట. అంతేకాదు, విశాఖ జిల్లాలో తనకు ప్రత్యర్థిగా ఉన్న ప్రస్తుత స్పీకర్ అయ్యన్న పాత్రుడితోనూ సఖ్యతనైతే నిలుపుతున్నారు. మొత్తానికి గంటా రాజకీయం చూసిన వాళ్ళు ఆయన మళ్ళీ రాజకీయ చాణక్యం మొదలెట్టేశారు వారసుడి కోసం అనేది. కాకపోతే ప్రజలు ఎంతవరకు స్వాగతిస్తారు, ఎంతవరకు సక్సెస్ అవుతారు Lokesh గారి దృష్టిలో గంటా అనేది కూడా వేచి చూడాల్సిన అంశం.